ఫ్రెండ్స్ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మనము వాకిట్లో కొత్త సంవత్సరం రోజు రంగురంగుల ముగ్గులు ఎలా వేసుకున్నాము ఏంటనేది చూపిస్తాను, వచ్చేసేయండి. I hope నచ్చుతుంది అనుకున్న, హెల్ప్ అవుతుంది అనుకున్న. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత.
ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి కొత్త సంవత్సరం అనగానే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు నైట్ ముగ్గు వేయాలి, ఏం డిజైన్ వేయాలి, ఏం కలర్ నింపుకోవాలి, ఎంత పెద్ద ముగ్గు వేయాలి, పక్కల కన్నా పెద్ద ముగ్గు వేసుకుందామా, చిన్న ముగ్గు వేసుకుందామా, మనం ముగ్గు వేసేటప్పుడు పిల్లల హెల్ప్ తీసుకుందామా, లేదంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మ నాన్న హెల్ప్ తీసుకుందామా, ఇట్లా ఆలోచిస్తూ ఉంటాం కదా. ఎంత పెద్ద ముగ్గేస్తే అంత మంచిగా ఉంటుంది అనుకుంటా ఉంటాం కదా. ఒకప్పుడైతే చుక్కల ముగ్గులు వేసుకునే వాళ్ళము, తర్వాత తింపుడు ముగ్గులు వేసుకునే వాళ్ళము, డిజైన్స్ వేసుకునే వాళ్ళము. తర్వాత మీకు గుర్తుకుందా, గొట్టంలో మనము ముగ్గు వేసేసి ఇప్పుడు ధనుర్మాసం ముగ్గులు వేసేవాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు. నాకైతే బాగా గుర్తుంది, మా చిన్నమ్మనైతే ముగ్గులు మస్తు వేస్తుండే. మా మమ్మీకి ముగ్గులు అంతగా ఏం రాదనమాట. మా చిన్నమ్మ ముగ్గులు బాగా వేస్తుండే. తర్వాత బతుకమ్మ పాటలు ఉంటాయి కదా, మస్తు పాడుతుండే అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో ఆట కదా. మా మమ్మీకి ఏంటి తన పని ఏదో తను చేసుకున్నానా అంతే. కానీ ఇలాంటి ఎక్స్ట్రా యాక్టివిటీస్ అయితే ఏమి ఉండకపోయేది అనమాట. ముగ్గు వేసామంటే చిన్న ముగ్గు వేసేది. అలా తింపుడు ముగ్గులు ఏం రాకపోయి తింపుడు ముగ్గులు వేసే టైంలో మా చిన్నమ్మని మా వాకిట్లో, మా చిన్నమ్మ వాళ్ళ వాకిట్లో మా చిన్నమ్మనే వేస్తుండే. నాకు ఇప్పటికి గుర్తుకుంది, ఒక గొట్టం ఉంటుండే, ఆ గొట్టంలో వేసుకొని వేస్తుండే. అప్పుడు ఇల్లు వేరు కదా, మన మట్టి ఇండ్లు, పెంకుటిండ్లు, అసలు దూగుడని ఉంటుండే డోర్ మెయిన్ డోర్ పక్కన. ఆ దూగుట్లో మీకు గుర్తుకుందా, పంచపాలిలో కట్టె పంచపాలి ఉండేది. ఎంతమంది గుర్తుకుందా గుర్తు కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. కట్టె పంచపాలి ఉండేది, దాని పైన మూతను ఆ మూలతో ఉండేదన్నమాట. ఆ మూతను కొంచెం సైడ్కి అనేసి దాంట్లో ఉన్నటువంటి ముగ్గు పిండిని మన కడపల పైన వేసుకునే వాళ్ళము. ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు ఆ రోజులు మళ్ళీ రావేమో అనిపిస్తుంది. అప్పుడున్నటువంటి ప్రేమ అభిమానాలు కూడా ఇప్పుడు ఉండవు. నాది నీది అనే స్వార్థం లేకుండా అందరూ మంచిగా ఉండేవాళ్ళు కదా. కజిన్స్ కూడా ఓన్ సిస్టర్స్ లాగా, ఓన్ బ్రదర్స్ లాగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు రోజులు మారిపోయినాయి కదా, ఇంట్లో వాళ్ళే పరాయి వాళ్ళు అయిపోయారు. నాకు ఎందుకు ముగ్గేస్తుంటే అప్పటి రోజులు గుర్తుకొచ్చాయన్నమాట. వాకిట్లో ముగ్గు వేయాలి అంటే ఒకవేళ మనం ఊరెళ్ళామనుకోండి, పక్కింటి వాళ్ళకి చెప్పిపోతే మనం వారం రోజు రాకపోయినా వారం రోజులు మనం వాకిట్లో కొంచెం కల్లాపి చల్లేసి ముగ్గు వేసేవాళ్ళు. కల్లాపి అని ఇప్పుడు స్టైల్లో అన్నాం, అప్పుడు పెండతో నీళ్ళలో నీళ్ళలో పెండ కలిపేసి పెండ నీళ్ళు చల్లేసి మంచిగా ముగ్గు వేసేవాళ్ళు. మీరు ఎంతమంది గుర్తుకున్న రోజులు? మా అమ్మ లేకపోతే మా చిన్నమ్మ చల్లేది, మా చిన్నమ్మ లేకపోతే మా అమ్మ చల్లేది. అసలు అప్పుడు స్వార్థాలు ఉండకపోయేది. ఏంటి ఆరాల పిల్లలు మన పిల్లలని తేడా లేకుండా అందరితో మంచిగా ఉండేవాళ్ళు. అసలు ప్రేమలు అభిమానాలు ఈ రోజుల్లో లేవేమో అనిపిస్తుంది. డబ్బు ఉంటేనే అన్ని ప్రేమలు వస్తాయేమో అనిపిస్తుంది. మనం టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోయాము ముగ్గు నుండి.
ఇదిగోండి, ముందుగానైతే ఇలా వైట్ ముగ్గుతోటి రాయి ముగ్గు ఉంటుంది కదా, ఆ యొక్క రాయి ముగ్గుతోటి ముందైతే డిజైన్ వేసుకున్నాను. సింపుల్గానే వేసాను. అంతసేపు కింద కూ కాళ్ళ మీద కూర్చుని వేయాలంటే కాళ్ళు నొప్పిగా ఉంటున్నాయి అనమాట. అందుకోసమనే ఇంకా లేసి వేసా. లేసి వేసి ఏం లేదు, ఇట్లా కాళ్ళ మీద కూర్చుని వేసి మోకాళ్ళు నొప్పిగా అనిపిస్తుంది. అందుకోసం చిన్న ముగ్గే వేసా, ఈజీగా మనం ఒక్కరమైనా వేసుకునేలాగా ఉండాలి అని. ఇక్కడ ముగ్గు వేసాక మా అత్త మా కింద ఉన్న రెంటర్స్ పిలిచిందనమాట. ఆంటీ వచ్చేసి కొన్ని కలర్స్ నింపింది. ఆంటీ సైడ్ ముగ్గులు నింపుతా ఉంటే నేను మధ్యలో ముగ్గులు నింపుతా ఉన్నాను. అంటే ఇద్దరు ముగ్గురం కలిసి వేసామనుకోండి, పెద్ద ముగ్గు అయినా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకెందుకులే ఎవరికైనా కష్టం ఎందుకులే, మనకు మన చేతనైనంతలో మనం వేసుకుందామని సింపుల్గానే స్టార్ట్ చేశాను. ఎంత ఈజీగా అయిపోతుంది చూడండి. మనం ఇలా ముందుగా ముగ్గు వేసేసుకొని దాంట్లో కలర్ నింపేసుకొని మళ్ళీ అవుట్లైన్ వేసుకోవాలి. అవుట్లైన్ వేసుకుంటే ముగ్గుకు మంచి లుక్ వస్తుంది. మీరు ఎంతమందికి అట్లా అనిపిస్తుంది చెప్పండి. అవుట్లైన్ వేయకుండా ఆ ముగ్గు ఎంత పెద్ద ముగ్గు ఎంత మంచి కలర్స్ వేసినా ఆ లుక్ రాదు. అవుట్లైన్ కొంచెం దొడ్డుగా వేస్తే మస్తు ఉంటుంది ముగ్గు. అట్లా దొడ్డుగా అవుట్లైన్స్ వేసేసి మంచిగా వేసుకున్నాను. ఇప్పుడు నాకు ముగ్గు వేసింది కూడా గుర్తుకొచ్చింది. పెళ్ళికి ముందు అయితే అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అమ్మ ముగ్గులేమి వేయకపోయేది సంక్రాంతికి, తర్వాత న్యూ ఇయర్కి రోజు మా అమ్మే ముగ్గేస్తుండే. ఇక్కడ మమ్మీ వాకిట్లా సానుపు చల్లి ముగ్గేసే టైంకి మేము లేక లేవకపోయే వాళ్ళం లేండి. అమ్మకు ఓపిక, అమ్మ వాళ్ళకున్న ఓపిక మనకైతే అస్సలు, ముఖ్యంగా మా అమ్మకు ఉన్న ఓపిక అయితే మాకు అస్సలు రాదనిపిస్తుంది. పొద్దున్నే నాలుగింటికి లేచి బయట వాకిటి సాయం చల్లేసి ముగ్గేసి ఇంట్లో పనంతా చేసి ఆరింటి వరకు పూజ చేసి వంట కూడా అయిపోతుంది. ఏడు ఎనిమిది ఏడు ఏడున్నర వరకు బాయికాడికి పోతుండే. ఒకవేళ నాన్న ఊ ఎడికైనా ఊరెళ్ళింది అనుకోండి, మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చేది. అసలు మనం ఇప్పుడు అర్ధ కిలోమీటర్ కూడా నడవలేకపోతున్నాము. ఒకవేళ బావి దగ్గరికి వెళ్ళేది ఉంటే నానున్నప్పుడు పొలం దగ్గర యూరియా అవన్నీ చల్లుతూ ఉంటారు కదా మందులు, ఆ మందుల్ని కూడా కాళ్ళ మీద పెట్టుకొని తీసుకుపోతుండే. సగం బస్తాని దగ్గర దగ్గర ఒక నలభై కిలోల బస్తాని కాళ్ళ మీద పెట్టుకొని ఐదు కిలోమీటర్లు అంటే నడుచుకుంటూ పోతేనేమో తక్కువ, బండి మీద పోతే వేరే రూట్ అనమాట. దగ్గర దగ్గర ఏడెనిమిది కిలోమీటర్లు కాళ్ళ మీద పెట్టుకొని తీసుకొని పోతుండే. మనము కారులో కూర్చుంటే మన పిల్లలు మన కాళ్ళ మీద కూర్చోబెట్టుకుని అమ్మో కాళ్ళు నొస్తున్నాయి అంటారు కారులో కూర్చొని. కానీ బండి మీద కూర్చొని అంత బరువు ఎలా మోసేదా అనిపిస్తుంది. అసలు అప్పటి వాళ్ళకు ఉన్నటువంటి ఓపిక, ఆ తర్వాత ఆ ఎనర్జీ మనకు లేదేమో అనిపిస్తుంది. చూడండి ఆంటీ ఎంత మంచిగా కూర్చొనేసి, నాకేమో కాళ్ళు వస్తున్నాయి, నేను చేతి కింద పెట్టుకొని వేస్తున్నాను. అప్పటి వాళ్ళు మంచి ఫుడ్ తిన్నారు, మంచి హెల్తీగా ఉన్నారు. మనం అంత హెల్తీగా లేమేమో అనిపిస్తుంది. ఇదిగోండి, డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు తెచ్చేటప్పుడే రంగులు తీసుకొచ్చాను. మన దగ్గర లాస్ట్ ఇయర్ మాకు కలర్ ఉన్నాయి కానీ కొన్నే ఉన్నాయి అనమాట, అయిపోవడానికి వచ్చాయి, అందుకనే కలర్స్ తీసుకొచ్చాను. నాకైతే ఇట్లా మనము ఇప్పుడు చెప్పాను కదా గొట్టం అని, ఇప్పుడు గొట్టం కాకుండా చాట మడలు వస్తుంది కదా ఇనుపది, అలాంటి కావాలని చాలా ప్లేసులలో చూశాను ధనుర్మాసం ముగ్గులు వేసుకోవడం కోసం, అని ఇక్కడే కనిపించలేదు.
నా దగ్గర ప్లాస్టిక్ ఉంది కానీ ప్లాస్టిక్ దాంతో అంత మంచిగా ఏం వస్తలేదు అనమాట. ఆ ఇనుప రేకు దాంతో అయితే మంచిగా వస్తుందేమో అనిపించింది. మొన్న మార్కెట్కి వెళ్ళేప్పుడు చూసిన, బయటకి వెళ్ళేప్పుడు కూడా చూసాను అనమాట, ఎక్కడ కనిపించలే. ఈ ముగ్గు అంతా వేసేసి ఇంకా లోపలికి వస్తే ఆంటీ వాళ్ళ ఇప్పుడు నాతో పాటు ఆంటీ కలర్స్ ఫిల్ చేసింది కదా, ఆంటీ వాళ్ళ ఇంటి ముందర వేసుకుంది అనమాట. చూపించింది ముగ్గు మంచిగా ఉంది. ఆంటీ చుక్కల ముగ్గు వేసింది అనమాట. అదే అన్న ఆంటీ మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు ముగ్గు చుక్కల ముగ్గులే వేసేవాళ్ళం అంటే నాకు చుక్కల ముగ్గులు అయితే మంచిగా వస్తాయి, ఇట్లా డిజైన్స్ అయితే అంతా మంచిగా రావు, ఏం కాదంటే ఏదైనా వేస్తా ఉంటే వస్తుంది అన్నాను. తర్వాత ఆంటీ చూపించింది అనమాట, ఇలాంటిది నేను కరీంనగర్లో తీసుకొచ్చిన అమ్మా అని. సరే మా కూతురు తీసుకురమ్మని చెప్తాను.